అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనకి టుమారో ధర్నాకి ఎవరైతే రావాలనుకుంటున్నారో, ఎవరైతే లీడ్ తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు పర్సనల్గా నాకు మెసేజెస్ చేయండి. మీరు రావడానికి వెళ్ళడానికి ఛార్జెస్ మేమే పెట్టుకుంటాము. అట్ the same time మీకు ఫుడ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా మేమే చేస్తాము. దయచేసి ప్రతి డిస్ట్రిక్ట్ నుండి ప్రతి ఒక్కళ్ళు స్పందించి ఎంతమంది వస్తున్నారు ఏంటని డీటెయిల్స్ మాకు కొంచెం పర్సనల్గా మెసేజ్ చేయండి. రేపైతే ధర్నాకి రామ్శ్రీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. రామ్శ్రీ గారు కూడా వస్తున్నారు. అనంతపురం నుండి రమేష్ గారు, ఇలా చాలామంది మన కోసం పోరాడిన జేఏసీ మెంబర్స్ అందరూ వస్తున్నారు. సో మీరందరూ కూడా జాగ్రత్తగా రండి, వచ్చి రేపటి ధర్నాన్ని విజయవంతం చేయండి. అదేవిధంగా మన కోసం సపోర్ట్ చేయడానికి వస్తున్న జర్నలిస్టులు, నెక్స్ట్ కొంతమంది యూట్యూబర్స్ని అడిగాం మేము, వాళ్ళంతా కూడా రేపు మన కోసం వస్తున్నారండి. దయచేసి అంతమంది సమస్య మనది అయినా వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్స్ని పక్కన పెట్టుకుని మన సమస్య కోసం పోరాడడానికి వస్తున్నారు. సో మనం ఇంకా ఎక్కువ మంది వెళ్ళడానికి ట్రై చేయాలి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు సమస్య మీదిగా భావించండి. సమస్య మీదే అన్న విషయం మీకు తెలుసు, కానీ ఇప్పటి వరకు ఇంకా మీలో ఆ స్పృహ రాలేదు. దయచేసి ఇప్పటి నుండన్నా ఆ స్పృహను పెంపొందించుకుని మీతో పాటు మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకుని రండి. దయచేసి ఎవరు రే వెల్ ఎవరో కొంతమంది వెళ్తారు వాళ్ళు చూసుకుంటారు అన్న ఉద్దేశంతో ఉండకండి. నిమ్మకి నీరెత్తినట్టు ఉన్నారంటే ఇంకా చేసేదేం లేదు. మనకున్న లాస్ట్ ఛాన్స్ రేపు. రేపు అది కూడా కనుక చేదాటిపోతే ఇంకా చేసేది ఏం ఉండదు. దయచేసి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు రేపు విజయవంతం చేయమని కోరుకుంటున్నాను.
D S C aspirants, good morning to everyone. నా పేరు సురేష్ కుమార్ అండి. నేను అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. ఈ గ్రూప్లో దాదాపుగా రెండు వందల యాభై మంది ఉన్నారు. కనీసం రెండు వందల యాభై మంది అయినా రేపు రాగలిగితే మనం మన పోరాటాన్ని విజయవంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని మీరు ఆలోచన చేయకండి. టైం వేస్ట్ అయిపోతుంది మాకు, ఒక రోజు వేస్ట్ అయిపోతుంది మేము వస్తే అనే ఆలోచన నుంచి తప్పించుకోండి. ఫస్ట్ అందులోంచి బయటికి రండి. మీరు అందరూ కూడా మీరు ఇంటి దగ్గర ఉండి చదివేసి ఒడబొడిచేసేది ఏమీ లేదు. మాకు తెలుసుగా గత ఇరవై రోజులు నెల రోజులు మట్టించి పోరాటం చేస్తున్నారు. ఆ చెత్త యాదవులందరూ పెట్టే వాట్సాప్ స్టేటస్లకి, వాట్సాప్ వీడియోలకి మీరు సార్ సార్ అని ప్లీజ్ ప్లీజ్ అని చేతులెత్తి మొక్కి మరి మెసేజ్లు పెడుతున్నారు. మనకు సిగ్గుండాలండి ఫస్ట్. ఎవరిదండి పోరాటం? ఎవరి కోసం పోరాటం చేస్తున్నారు? కనీసం గ్రూప్లో ఉండే వాళ్ళు పెట్టిన వాళ్ళే మెసేజ్లు పెడుతున్నారు తప్ప ఎవరో కూడా రెండు వందల యాభై మంది మేము వస్తాము మేము వస్తామని ఎవరైనా మెసేజ్ చేయగలుగుతున్నారా అండి? ఇది మీ సమస్య కాదా? అంటే ఎవరో వండించేస్తే ఎవరో వండేస్తే తినేయడానికి మాత్రం రెడీగా ఉంటారా? ముందుకు రావడానికి ప్రయత్నం చేయరండి మీరు ఎవరు కూడాను. దయచేసి ఆలోచన చేయండి. It was the last and final chance to us. కాబట్టి దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. దీనికి ఏ విధమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్తే మనము విజయవంతం అవ్వగలమో ఆ ప్రణాళికను ఆలోచన చేయండి. అట్లీస్ట్ ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా రాగలిగితే మన పోరాటం అనేది సక్సెస్ అవుతుంది. మనకు తోడుగా మీడియా వాళ్ళు వస్తారు. మన ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఉన్నారు. దాంతో పాటుగా ఇప్పుడు రీసెంట్గా యాడ్ అయినటువంటి మన దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు. వీళ్ళందరూ మనకు సపోర్టివ్గా ఉన్నారు. ఇప్పుడే ఇందాక ఎవరో ఫ్రెండ్ మరి మెసేజ్ పెట్టారు, షర్మిల గారిని కూడా రీ కాంటాక్ట్ అయ్యామని చెప్పేసి. సో ఈ విధంగా మనకి మనం అక్కడ మన నెంబర్ ఎక్కువ కనబడితే అక్కడ మనం వాళ్ళకి ఏదైనా మనకు సపోర్ట్ చేయడానికి వాళ్ళకి పాసిబిలిటీస్ ఉంటుంది. ఎవరి మట్టుకు వాళ్ళ ఇంట్లో కూర్చుని వాళ్ళు పెట్టే వీడియోలకి వీళ్ళు పెట్టే వీడియోలకి మీరు సార్ ప్లీజ్ సార్ మీరు మా ధైర్యము ఇలాంటి సోదు కబుర్లు చెప్పడం మానేయండి. You are the real aspirants will come. ఓకేనండి. రేపు అందరూ కూడా ఈ గ్రూప్లో ఉండే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రండి. మీరందరూ మీకు ఒకవేళ మాకు ఛార్జీలకు డబ్బులు లేవండి, మేము పేద విద్యార్థులము అలా అంటే మీ నంబర్లు చెప్పండి, మేము మెసేజ్ డబ్బులు ఫోన్పే చేస్తాం. మాకు టైం వేస్ట్ అయిపోతుంది అనుకుంటే కనుక మీరు ఇంటి దగ్గర ఉండి ఎన్ని గంటలైతే చదువుతున్నారో మాకు తెలుసు. ఈ మానసిక ఒత్తిడిలో మీరు ఏమీ చదవట్లేదు, ఇంటి దగ్గర ఉండి ఎవరేం పెడతారో అప్డేట్లని చూస్తూ మాత్రమే ఉన్నారు. కాబట్టి మీరు బుక్కులు తెచ్చుకోండి. రాను పోను నాకు తెలిసి దాదాపుగా మీకు ఒక ఎయిట్ అవర్స్ అన్న జర్నీ జరుగుతుంది. అక్కడ మన కార్యక్రమం విజయవంతమైన తర్వాత మీరు రాను పోను ఛార్జీలు మేము ఇస్తాము, దాంతోపాటు మీకు టైం కూడా సేవ్ అవుతుంది. ఈ వంకరైనా సరే పుస్తకాలు తెచ్చుకుంటే జర్నీలో అయినా సరే మీరు ప్రిపరేషన్ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది గమనించండి. దాంతోపాటుగా ఈ గ్రూపులో కనుక ఎవరైతే టెట్కి ఎలిజిబుల్ కాలేదో వాళ్ళు ఉండి ఉంటారు. నలభై నాలుగు సంవత్సరాలు మాకు పెంచండి అని వాళ్ళు ఉంటారు. కనీసం వాళ్ళైనా సరే రెస్పాండ్ అవ్వండి. మీకోసం పోరాటం చేస్తున్నారు, మీకు సంబంధించింది కూడా ఈ మన మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి వన్ ఆఫ్ the point కింద మేము దీన్ని కూడా కన్సిడర్ చేసుకుని మీకు కూడా మీ సపోర్ట్ చేయడానికి ఉన్నాం కాబట్టి మీరు ఫస్ట్ రావాలండి. ఎవరైతే ఏజ్ పెంచాలని చూస్తున్నారో వాళ్ళు ముందుకు రావాలి. దాంతోపాటుగా టెట్ మేము క్వాలిఫై ఉన్నామండి, మాకు సర్టిఫికెట్లు వచ్చింది, మాకు ఎలిజిబిలిటీ లేదు, టెట్ ఎగ్జామ్ రాయడానికి లేదన్న వాళ్ళు కూడా దీంట్లోకి భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. మీరు అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఎవరికైనా ఇబ్బందులు ఉంటే కనుక పోస్ట్ చేయండి, మాకు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని మేము వాళ్ళకి సపోర్టివ్గా ఉంటాము, ఎకనామికల్గా సపోర్టివ్గా ఉంటాము, మోరల్గా కూడా సపోర్టివ్గా ఉంటాము. అంతేగాని నెగ్లెక్ట్ చేయకండి. Tomorrow is the last and final chance to us కాబట్టి దాన్ని మనం అందరం కూడా యూటిలైజ్ చేసుకుందామని మీరు దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ మీ సురేష్ కుమార్ ఉంటాను.